రెండు వేల ఇరవై ఆరు యూనియన్ బడ్జెట్ను మనం కేవలం ప్రభుత్వ ఖర్చుల లిస్టుగా చూడకూడదు. ఇది అసలు దేశం వచ్చే ఐదు పది సంవత్సరాల్లో ఏ దిశగా వెళుతుందో చూపించే రోడ్ మ్యాప్ లాంటిది. ఈసారి ప్రభుత్వం వికసిత భారత్ అనే లాంగ్ టర్మ్ విజన్తో బడ్జెట్ని డిజైన్ చేసింది. దాని వెనక మూడు పెద్ద ఆలోచనలున్నాయి. వేగంగా ఆర్థిక వృద్ధి, అందరికీ అవకాశాలు అందేలా అభివృద్ధి మరియు భవిష్యత్ ఇండియాను స్ట్రాంగ్ ఎకానమీగా నిలబెట్టడం. ముందుగా Capital Expenditure గురించి మాట్లాడాలి. ఇది సాధారణ ఖర్చు కాదు, ఇది పెట్టుబడి. ఒక కుటుంబం ఇంటి ఖర్చుల కోసం డబ్బు ఖర్చు పెడితే అది రెవెన్యూ ఎక్స్పెండిచర్. కాని అదే కుటుంబం ఒక స్థలం కొనుగోలు చేస్తే లేదా ఇల్లు కడితే అది పెట్టుబడి, భవిష్యత్తులో విలువ పెరుగుతుంది. ప్రభుత్వానికి కూడా ఇదే లాజిక్ వర్తిస్తుంది. రోడ్లు, రైల్వేలు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, పవర్ ప్రాజెక్టులు ఇవన్నీ దేశానికి ఆదాయం తెచ్చే ఆస్తులు. అందుకే పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్ల Capital Expenditure అనేది చాలా పెద్ద సిగ్నల్. ఇది అంటే ప్రభుత్వం గ్రోత్ మీద సీరియస్గా ఉందని అర్థం. ఇప్పుడు హై స్పీడ్ రైల్ కారిడార్లను తీసుకుందాం. ముంబై పూణే, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై లాంటి కనెక్టివిటీలు పెరిగితే ఏమవుతుంది? ప్రయాణ సమయం తగ్గుతుంది, బిజినెస్ వేగం పెరుగుతుంది, కొత్త పరిశ్రమలు వస్తాయి, రియల్ ఎస్టేట్ విలువలు పెరుగుతాయి. ఒక రైల్వే లైన్ కేవలం ట్రాన్స్పోర్ట్ కాదు, అది ఆర్థిక చలనం. Tier two, Tier three నగరాలపై ఫోకస్ పెట్టడం కూడా చాలా కీలకం. ఎందుకంటే భారత్లో పెద్ద నగరాలు ఇప్పటికే ఒత్తిడిలో ఉన్నాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్లు చిన్న నగరాలకు వెళ్తే అక్కడ ఉద్యోగాలు వస్తాయి, మైగ్రేషన్ తగ్గుతుంది, స్థానిక ఎకానమీ బలపడుతుంది. దీనివల్ల డెవలప్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఎంఎస్ఎంఈల గురించి మాట్లాడాలి. చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమలు భారతదేశ ఉద్యోగాల్లో పెద్ద వాటా కలిగి ఉన్నాయి. వీటికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం అంటే ఉద్యోగాల్ని రక్షించడం. ఒక చిన్న ఫ్యాక్టరీ పెరిగితే దాని చుట్టూ మరో పది చిన్న వ్యాపారాలు పుడతాయి. అందుకే ఎంఎస్ఎంఈలకు ఫండింగ్ అనేది గ్రౌండ్ లెవెల్ గ్రోత్కు బేస్. ఫిస్కల్ డెఫిసిట్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. ఒక కుటుంబం నెలకు యాభై వేలు సంపాదించి అరవై వేలు ఖర్చు పెడితే పదివేలు అప్పు తీసుకోవాలి. అదే దేశం కూడా చేస్తుంది. కోవిడ్ సమయంలో ఖర్చులు పెరిగి డెఫిసిట్ పెరిగింది. కాని ఇప్పుడు క్రమంగా తగ్గించడం పాజిటివ్ సైన్. ఎందుకంటే ఎక్కువ అప్పులు అంటే భవిష్యత్తులో వడ్డీ భారం పెరుగుతుంది. డెఫిసిట్ కంట్రోల్లో ఉండటమంటే ఎకానమీ డిసిప్లిన్లో ఉందని అర్థం. GDP Growth కూడా చాలా కీలకం. ఏడు శాతం చుట్టూ గ్రోత్ అంటే ప్రపంచంలోనే ఫాస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా నిలగడ్డం. కాని ప్రశ్న, ఈ గ్రోత్ సాధారణ ప్రజల జీవన ప్రమాణాలు పెంచుతుందా? ఉద్యోగాలు సృష్టిస్తుందా? ఇన్కమ్ పెరుగుతుందా? అసలు గ్రోత్ విలువ అక్కడే.
ఈ బడ్జెట్లో మరో ఆసక్తికర అంశం గ్లోబల్ మెసేజింగ్. ఇప్పుడు ఎకానమీ అంటే కేవలం దేశీయ విషయం కాదు. విదేశీ ఇన్వెస్టర్లు, రేటింగ్ ఏజెన్సీలు, సావరిన్ ఫండ్స్ అన్నీ భారతదేశాన్ని గమనిస్తుంటాయి. ప్రభుత్వం క్లియర్ డైరెక్షన్ చూపిస్తే ఇన్వెస్ట్మెంట్లు రావడం ఈజీ అవుతుంది. నమ్మకం అనేది పెద్ద కరెన్సీ. ప్రపంచ పరిస్థితులు కూడా చూడాలి. యుద్ధాలు, జియోపొలిటికల్ టెన్షన్లు, సప్లై చైన్ సమస్యలు ఇవన్నీ దేశాల్ని షేక్ చేస్తున్నాయి. అలాంటి టైంలో స్వయం సమృద్ధి చాలా ముఖ్యమైంది. మనం బయట దేశాలపై పూర్తిగా ఆధారపడకూడదు. మ్యానుఫ్యాక్చరింగ్, ఎనర్జీ, డిఫెన్స్ లాంటి రంగాల్లో స్ట్రాంగ్ అవ్వాలి. ఇక ప్రతి మధ్యతరగతి వ్యక్తి ఎదురుచూసేది ట్యాక్స్ స్లాబ్సు. ట్యాక్స్ రిలీఫ్ ఉంటే డిస్పోజబుల్ ఇన్కమ్ పెరుగుతుంది. ప్రజలు ఖర్చు పెడతారు. ఖర్చు పెరిగితే డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఎకానమీ గ్రోత్ వేగంగా జరుగుతుంది. అందుకే ట్యాక్స్ పాలసీ కూడా గ్రోత్కు కీలకం. కానీ చివరికి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బడ్జెట్ అనేది వాగ్దానం కాదు, ప్లాన్ మాత్రమే. అసలు ఫలితం అమలు మీద ఆధారపడి ఉంటుంది. ప్రాజెక్టులు టైంకు పూర్తయితే, ఫండ్స్ సరిగ్గా ఉపయోగిస్తే, పాలసీలు స్థిరంగా ఉంటేనే ప్రజలకు లాభం. కాబట్టి ఈ బడ్జెట్ని చూడేటప్పుడు ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి: Fiscal discipline, growth reality, capital investment, స్వయం సమృద్ధి దిశ మరియు ప్రజలపై నిజమైన ప్రభావం. ఇవే రాబోయే దశాబ్దంలో ఇండియా ఎకానమీని నిర్ణయిస్తాయి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.